అటువంటిది గజేంద్ర సింగ్ షెకావత్ అంటే కాస్త చంద్రబాబు అంటే పాజిటివ్గా ఉండే మనిషి అతను.
అవును. హ్మ్.
అట్లాగే ఈ శివప్రకాష్ జీ కూడా, శివప్రకాష్ జీ వచ్చాడు న్యూట్రల్గానే ఉంటాడు, ఆయన ఎటువైపు ఉండేటువంటిది కాదు.
హ్మ్.
ఇంకోటి పార్టీ రాష్ట్ర నాయకత్వం జాతీయ నాయకత్వం నుంచి వచ్చారు కాబట్టి వైస్ ప్రెసిడెంట్ కూడా వీళ్ళ ముగ్గురితో కలిసేసి ఈలోపు పురంధేశ్వరితో కూర్చున్నారు, పవన్ కళ్యాణ్తో కూర్చున్నారు, లిస్ట్ ఫైనల్ చేసేస్తారు.
హ్మ్. హ్మ్.
పద్నాలుగో తారీఖు వాళ్ళది లిస్ట్ అనౌన్స్మెంట్ ఉంది, సెకండ్ లిస్ట్. మొన్న నూట తొంభై ఐదు అనౌన్స్ చేశారు కదా, పద్నాలుగునో పదమూడునో ఎప్పుడు ఇవాళ రేపు అనౌన్స్ చేసేస్తారు ఇంకొక లిస్టు.
హ్మ్. అదే. హ్మ్.
ఆ లిస్టు టైంకి ఈ పేర్లు పెట్టేందుకు ప్రిపేర్ అవుతున్నారు.
హ్మ్.
అక్కడి నుంచి అనౌన్స్మెంట్ ఉంటుంది
హ్మ్. ఒక రకంగా వైసీపీని ఢీకొట్టేంత బలమైన పొత్తుగా ఈ మూడు పార్టీలు కలిసాయి కాబట్టి ఆ బలం ఈ పొత్తులో ఏమైనా కనిపిస్తుందా? ఒక బలమైన పొత్తుగా ఈ పొత్తుని చూడొచ్చా కూటమిని?
ఖచ్చితంగా చూడాలి, ఎందుకంటే అషమాషి ఏం కాదు కదా.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు స్ట్రాంగ్ లీడరే, నలభై శాతం ఓట్లు క్రిందటిసారి కూడా వచ్చినటువంటి లీడరే.
హ్మ్. హ్మ్.
అట్లాగే పవన్ కళ్యాణ్ చెరిష్మాటిక్ లీడరే, ప్లస్ ఆదరణ పెంచుకున్నటువంటి వ్యక్తే.
హ్మ్. హ్మ్.
భారతీయ జనతా పార్టీ గ్యారంటీగా జాతీయ స్థాయిలో మళ్ళీ నరేంద్ర మోడీ ప్రధాని అవుతాడు అన్నటువంటి ఫీలింగ్ ఉన్నటువంటి జాతీయ స్థాయిలో పవర్ఫుల్ పార్టీని కాబట్టి ఈ మూడు అన్నటువంటి కాంబినేషన్ ఖచ్చితంగా బలమైంది, బలహీనం అనడానికి ఏం లేదు అందులో.
హ్మ్. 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 అంటే లీడర్ల వరకు బలం ఉంది. వాళ్ళ గతంలో వచ్చిన ఓటు బ్యాంక్ వరకు బలం ఉంది. కానీ సింగిల్ గా వెళ్ళినా నూట యాభై ఒక్క స్థానాల్లో అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు వేసుకున్న ఒక కంచె ఆయన చుట్టూ ఎవరు రాకుండా ఒక సంక్షేమ రూపంలో వేసుకున్న కంచెకి వీళ్ళ దగ్గర నుంచి ఏ సమాధానం వస్తది, ఆ స్థాయిలో ఆ సంక్షేమం అందిస్తారా లేదా ముగ్గురు అనేది, ఎందుకంటే ఉచితాలకు వ్యతిరేకమని ఏ రోజు బీజేపీ ప్రకటించేసింది. సామాజిక న్యాయం అని చెప్పి మరొక కంచె వేసుకున్నారు. బీసీలకు ఇస్తున్న ప్రాధాన్యత.